నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పులిహోర గోంగూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మనకి పులిహోర గోంగూర నిల్వ పచ్చడి అండి. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే, ఈ మెజర్మెంట్తోనే ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. రుచి అయితే మాత్రం అమోఘ, మాటల్లో వర్ణించడానికి లేదు, అంత టేస్టీగా వచ్చింది పచ్చడి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి నేనైతే ఇక్కడ 4 కట్టలు గోంగూర తీసుకున్నామండి. మా అమ్మగారు వచ్చారు ఊరు నుంచి. మా అమ్మగారు ప్రిపేర్ చేస్తున్నారు ఈ పచ్చడి అయితే. మరి శుభ్రంగా గోంగూర కట్ చేసుకొని కడిగి ఆరబోసి ఫ్యాన్ కింద ఒక 1 అవర్ 2 అవర్ ఆరబోసి ఉంచుకోవాలి. అలా ఆరబోసుకొని ఉంచుకున్న తర్వాత ఇలా వేయించేసుకోవాలి. బాండి పెట్టుకొని బాండీలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటా దాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మొత్తం అంతా కూడా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియో. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మొత్తం అంతా ఆకు 4 కట్టల గోంగూరకి మొత్తం ఒక హాఫ్ కేజీ పావు కేజీ ఉంటుంది ఫ్రై చేసిన తర్వాత. చూడండి, ఈ విధంగా మిగిలినవి కూడా ఇలా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆకు మనం తీసుకొచ్చుకొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత 1 డేలోనే ప్రిపేర్ చేసుకుంటే మనకు పచ్చడి మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. ఒకరోజు లేట్ అయ్యి మనకి ఆరబోసి అలా నెక్స్ట్ డే పెట్టుకునే మాట అయితే ఇది ఆకుల కింద ఉండిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. అప్పుడు గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం కొంచెం ఉంటుందన్నమాట. అందుకనే తెచ్చిన వెంటనే తెల్లారి ప్రిపేర్ చేసుకుంటే మనకి మెత్తగా గుజ్జుగా ఉంటుందన్నమాట ఈ పులిహోర గోంగూర పచ్చడి అనేది. ఈ విషయాన్ని గమనించండి. మనకి 1 డే లేట్ అయింది కాబట్టి నాకు కొంచెం ఆకుల కింద కనిపిస్తుంది కాబట్టి నేను గ్రైండ్ చేసుకున్నాను దీన్ని. చూడండి, ఒక 2 స్పూన్లు మెంతిపొడి వేసాను ఆ స్పూన్తోని. తర్వాత ఒక స్పూన్ అంతా పసుపు వేసేసుకుందాము. ఈ స్టేజ్లో వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి, ఒక స్పూన్ వేసుకోండి. ఈ గోంగూరకి 4 కట్టల గోంగూరకి మనకు టీ తాగే గ్లాస్ అంతా సాల్ట్ వేసాను. చాలపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒక 100 గ్రామ్ చింతపండు తీసుకొని గుజ్జు తీసుకుంటున్నాము. ఇది మనం ఉడికించుకోవాలి. మనం పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉడికించేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఉడికించేసుకుందామండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుంటే సరిపోతుంది ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి.
మనం పులిహోర గోంగూర పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ ఎల్లిగడ్డ తీసుకున్నాను. ఇవి మొత్తం కూడా పైన పొట్టు తీసేసి అలా పెట్టుకున్నాను. ఒకసారి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఈ విధంగా ఇవి పక్కన ఉంచుకున్నాము. ఇంకా కారం విషయానికి వస్తే ఎక్కువ కారం ఉంటే మాత్రం తక్కువ కారం పడుతుంది. మీడియంగా ఉంటే మాత్రం ఈ మాదిరిగా ఒక గ్లాస్ కారం పోసుకుంటే సరిపోతుంది. నేను ఏ కప్పుతోనైతే సాల్ట్ తీసుకున్నానో అదే కప్పుతోని కారం తీసుకున్నాను, గ్లాస్తోని. ఈ విధంగా ఒక గ్లాస్ కారము, ఒక గ్లాసు సాల్ట్ వేసుకున్నాను. ఈ మెజర్మెంట్తో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక 4 కట్టల గోంగూరకి ఈ విధంగా కొలతలతో చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిగడ్డ గ్రైండ్ చేసింది వేసాము. మనం ఉడికించిన చింతపండు కూడా ఇందులో వేసేసుకుంటున్నాము. మరీ ఎక్కువ పులుపు ఉండకుండా మీడియంగా ఉండే విధంగా చేసుకుంటే తినడానికి మనకు నోటికి రుచిగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ పుల్ల పుల్లగా ఉన్నా బాగోదు. ఇది ఊర్లో నుండి తెచ్చిన గోంగూర, తెల్ల గోంగూర అండి. ఇది మనకి ఎర్ర గోంగూర కాదు, తెల్ల గోంగూరతోనైతేనే పులిహోర గోంగూర అనేది బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చింత గుజ్జు కూడా ఇందులో వేసాము. మొత్తం కూడా ఇలా కలిపేసుకుందాము. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆకుల కింద తేలింది కాబట్టి ఒకరోజు లేట్ అయ్యేసరికి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ డే తెచ్చి నెక్స్ట్ డే చేసుకుంటే మాత్రం ఇలాగా మనకు గుజ్జు కింద వస్తుంది. మనం ఫ్రై చేసేటప్పుడే మొత్తం ఉడికిపోతుంది అనమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఇప్పుడు కొంచెం ఆయిల్, పచ్చి ఆయిల్ కూడా పోసుకుని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత నూనె కాగబెట్టుకొని చల్లార్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టు పోసుకోవాలండి. ఈ పచ్చడి 4 కట్టల గోంగూరకి నాకు ఒక 3/4 కేజీ ఆయిల్ అయితే పట్టింది. మనకి ఆయిల్ చూసుకొని పోసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం అన్నీ ఈ స్టేజ్లో చూసుకొని కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్. నాకు కూడా తెలియదు, మా అమ్మగారు పెడుతుంటే చూస్తున్నాను నేనైతే. ఫస్ట్ టైము మా అమ్మగారు పెడుతుంటే చూడటం కూడా నేను ఇంత ఈజీగా పెట్టొచ్చు అని ఇప్పుడే నాకు అర్థమైంది. మరి మా అమ్మగారితో పెట్టిస్తున్నాను ఈ పచ్చడి అయితే. ఊరు నుండి వచ్చారు మా అమ్మగారు. ఇంకా పెద్దవాళ్ళు అలనాటి వంటకాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి పచ్చళ్ళు కూడా మనం కొంచెం ప్రిపేర్ చేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా తినడానికి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం అసలు ఇంక మాటల్లో వర్ణించలేనిది. ఇడ్లీ, దోశ అట్లా మనకు వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు మనం కొంత ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇంతనేం లేదు, నాకు మొత్తం 3/4 కేజీ పట్టింది ఈ పచ్చడి అంతా అవ్వడానికి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను.
ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుని కచ్చపచ్చగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం మనం ఆయిల్ వేడి చేసుకున్నాము. ఒక పావు కేజీ ఆయిల్ మళ్ళీ వేడి చేశాను. ఆ ఆయిల్ చల్లగైన తర్వాత ఈ పచ్చట్లోనైతే పోస్తుంది మా అమ్మగారు. ఇలా పోసుకొని ఈ ఆయిల్ కూడా చాలకపోతే మనం ఇంకా మరి కొంచెం కూడా వేసుకునే అవకాశం ఉంటే వేసుకోవచ్చండి. నూనె కాచుకొని చల్లారబెట్టుకొని వేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నట్టు. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా ఇందులో పోసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఒక్కసారి అలా కలుపుకోవాలండి. వెనకట అమ్మ వాళ్ళు, నానమ్మల అమ్మమ్మల కాలం నాటి పచ్చళ్ళు అండి ఇవి. పులిహోర గోంగూర అని, ఉప్పు గోంగూర అని ఇలా పచ్చళ్ళు పెడుతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు అలాంటిదే అందులో భాగంగా ఈ పచ్చడి కూడా ఒక రెసిపీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మాత్రం సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఎటువంటి సందేహాలు అవసరం లేదు. మరి మెజర్మెంట్ మన కరెక్ట్గా ఉంటే మాత్రం పక్కా కొలతలతో పెట్టుకుంటే మాత్రం చాలా బాగా కుదురుతుంది ఈ పచ్చడి అనేది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే మా నాన్నగారు సాల్ట్ చూసి చెప్పారు, మరి సాల్ట్ కొంచెం తగ్గింది అంటే కొంచెం వేసాము. ఈ స్టేజ్లోనే చూసుకోవాలండి సాల్ట్ అనేది మనకి చూసుకొని అలా కలిపేసుకుంటే మామూలుగా మనకి ఇంకా ఈవెన్గా కలిసిపోతుంది అనమాట పచ్చట్లోనే. మెత్తని సాల్టే వేసుకోవాలి దీంట్లో. నేనైతే మెత్తనిదే వేసాను. మరి రోట్లో రుబ్బే పని అలాంటిది ఏం కాదు కాబట్టి నేను మెత్తడిదే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక కంటైనర్లోనే స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బౌల్లో ఉంచకుండా, ఈ బౌల్లో ఉంచితే ఉప్పు తింటుందండి, ఉప్పు కారాలు గిన్నె ఖరాబ్ అవుతుంది. ఇదంతా కలిపిన తర్వాత అలాగా స్టోర్ చేసుకుందాం మనం. మరి చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మనకెంతో గుమగుమలాడే పులిహోర గోంగూర రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. రుచి అయితే మాత్రం మాటల్లో వర్ణించలేనిది, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఎంత టేస్టీకరమైన రెసిపీ, ఎంత టేస్టీకరమైన పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకుండా. ప్రతి ఒక్కరు కూడా నెయ్యి వేసుకొని తింటున్నారు మా వాళ్ళు అయితే. టేస్ట్ అయితే మాత్రం అమోఘం, ఇంకా చెప్పొద్దు మాటలు, అంత కమ్మ కమ్మగా. మనకి ఎప్పుడు నోరు బాగాలేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళు ఉంటే మాత్రం ఒక ముద్ద తినేది 10 ముద్దలు తింటాం, అంత రుచిగా ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా నోరు ఊరించే పచ్చడి పులిహోర గోంగూర అంటారు దీన్ని. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.